నమస్కారం, merzaa television కి స్వాగతం.
సవరణను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కార్మికుల చట్టాలను సవరణ చేస్తూ కార్మికుల కనీస వేతనాలు అడగడానికి కానీ ఈరోజు 8 గంటల పని విధానాన్ని 10 గంటలు 12 గంటలు చేయడానికి ఈరోజు కార్మిక చట్టాలు సవరణ చేస్తూ ఉన్నారు. వీటితో పాటు నరేంద్ర మోడీ గారు ఏ విధానాలు అయితే తెస్తున్నాడో అదే విధానాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా నేనంటూ నువ్వు ఇచ్చిన ఆదేశాలని అమలు చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రకంగా కార్మిక చట్టాలను సవరణ చేసే విధంగా ఈరోజు ముందుకు వస్తున్నాడు. ఇది సరైనది కాదని ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన కళ్యాణదుర్గం పట్టణంలో అంగన్వాడీ, అదేవిధంగా మున్సిపల్ శ్రీరామరెడ్డి, అదేవిధంగా సత్యసాయికి సంబంధించిన కార్మికులందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే కార్మిక సంఘాలు అభ్యర్థిస్తున్నటువంటి ఏ 44 చట్టాలని ఈరోజు అమలు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒకవేళ కార్మిక చట్టాలు సవరణ జరిగితే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది జనం ఈరోజు రోడ్డు మీదకి వచ్చాం. అవసరమైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె కూడా పిలుపునివ్వడానికి ఈరోజు మనం అందరూ కూడా పూనుకోవాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తాం.
అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తరఫున మాట్లాడుతున్నాం. మాకైతే పని భారం ఎక్కువ పెంచినారు. గ్రాడ్యుటీ అమలు చేయాలని సుప్రీంకోర్టు ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాగే కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా చేయాలి. ఇప్పుడు ఆ యాప్లు నానా రకాల యాప్లు తెచ్చి మాకు బీపీ, షుగరు, బ్యాక్ పెయిన్, కంటి చూపు అన్ని మందగించిపోతున్నాయి. కాబట్టి అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ చేయాలని. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ లేదు ఈ వర్క్, అలాంటి వర్క్ మేము చేస్తున్నాము. అలాగే జీతాలు నెల నెల జీతాల్లోనే మావి అనేక కార్యక్రమాలు ఐసిడిఎస్లో సిబి ఈవెంట్లు అయితేనేమి, అన్నప్రాసనలు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి అన్నీ కలిపి మా జీతంతోనే సర్దుకొని ఐసిడిఎస్ ముందుకు నడుపుతున్నాము. కాబట్టి ఇకనైనా ప్రభుత్వము మా పైన దయా కరుణ చూపించి మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అనేక సార్లు రోడ్డు మీద వచ్చి మా సమస్యలు విన్నవించుకున్నా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైనా మాకు కనీస వేతనం మా గురించి ఆలోచన కానీ చేయలేదు. అందువల్ల మేము ఈరోజు దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మాకు కానీ సెల్ ఫోన్లు సరిగా పనిచేయవు, అనేక ఇబ్బందులు పడతారు. 2 GB ఇచ్చి 5 GB పనులు చేస్తున్నారు. కాబట్టి మాకు ల్యాప్టాప్ ఇచ్చి మేము చేస్తాం. ప్రభుత్వం ఏ పని చెప్తే ఆ పని చేస్తాం, మేము చేయమనలేదు. నాణ్యమైన సెల్లులు ఇవ్వాలని, అలాగే గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే సంక్షేమ పథకాలు అప్లై చేస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయర్ అంటున్నారు. మాకు సంక్షేమ పథకాలు వద్దు, ఏమద్దు, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఇలా లేని పక్షంలో మీరు మా పై ఇంకా దయచూపకపోతే ముందు ముందు రానున్న కాలంలో ఇంకా తీవ్రంగా మేము ముందుకు సమస్యలు రోడ్డు మీద వచ్చి మీ పైన దండయాత్ర చేయడానికి కూడా మా యూనియన్ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి.